హాయ్ అండి. ఖాళీ పెట్టెలను పడేయకుండా ఇలా చిన్న చిన్న క్రాఫ్ట్ని చేసుకుని ఇంట్లో పెట్టుకోవచ్చండి. ఈ క్రాఫ్ట్ మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇలా ఒక అట్ట ముక్కని తీసుకుని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూపిస్తున్న విధంగా డ్రా చేసుకుని నేను ఇక్కడ కలర్స్ వేసుకుంటున్నానండి. ఇదే ప్లేస్లో ఏదైనా ఓల్డ్ క్లాత్ లాంటివి ఉన్నా అంటించుకోవచ్చు. నేను ఇక్కడ red and green colour use చేసి ఈ కార్డ్బోర్డ్కి కలర్ వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఒక న్యూస్ పేపర్ని తీసుకుని ఇలా రోల్ చేసుకుంటున్నానండి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని గమ్ పెట్టి అంటించి ఈ రోల్కి కూడా కలర్ వేసుకుంటున్నాను. ఇలా కలర్ వేసుకున్న తర్వాత ఇంకొక కార్డ్బోర్డ్ పీస్ని తీసుకుని ఫ్లవర్ షేప్ వచ్చేలా డ్రా చేసుకుని ఈ కార్డ్బోర్డ్ని అదే షేప్లో కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత దీనికి కూడా కలర్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ క్రాఫ్ట్ ఇంకొంచెం బ్రైట్గా కనిపించడానికి నేను ఇక్కడ ఇమిటేషన్ మిర్రర్స్ని యూజ్ చేసి డెకరేట్ చేస్తానండి. ఇదే ప్లేస్లో స్టోన్ లేస్ కానీ అలాంటివి ఏమన్నా ఉన్నా డెకరేట్ చేసుకోవచ్చు. లేదంటే సింపుల్గా వైట్ కలర్తో టూత్పిక్ని యూజ్ చేసి డాట్స్ పెట్టుకోవచ్చు. ఇలా ఈ రోల్ని కూడా అంటించుకున్న తర్వాత ఈ ఫ్లవర్ షేప్ని కూడా ఇలా డెకరేట్ చేస్తున్నానండి. ఈ ఫ్లవర్ షేప్లో ఉన్న కర్వ్స్కి పెయింట్తో ఇలా డాట్స్ పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టిన తర్వాత ఫ్లవర్లో మధ్య మధ్యలో ఇలా ఇమిటేషన్ మిర్రర్స్ని అంటిస్తున్నాను. ఇలా అంటించిన తర్వాత దీని చుట్టూ స్టోన్స్ అన్నా అంటించుకోవచ్చండి. నేను ఇక్కడ సింపుల్గా వైట్ కలర్తో డాట్స్ పెడుతున్నాను. ఇలా ఈ ఫ్లవర్కి అవుట్ సైడ్ పర్ల్ లేస్ లాంటిది అంటించానండి. తర్వాత దీన్ని ఇక్కడ ఈ ప్లేస్లో హ్యాంగింగ్స్ అయినా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇది మనకి చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికి, లేదంటే diyastand లాగా మనకి ఎలా కావాలంటే అలాగా యూజ్ చేసుకోవచ్చు. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.